అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ, మనకంటూ కుటుంబం రాగానే మన పుట్టుకకి కారణమైన తల్లిని తండ్రిని మర్చిపోతున్నాం. మన వృత్తిలో ఎదుగుతూ ఆ ఎదుగుదలకు కారణమైన వారిని చిన్నచూపు చూస్తున్నాం. తల్లిదండ్రులు మన నుండి ఆశించేది కాస్తంత ప్రేమ, గుప్పెడు మెతుకులు. తల్లి పట్ల నిర్లక్ష్యం చూపించిన కొడుక్కి బుద్ధి వచ్చేలా చేసిన ఓ చిన్నారి కథ. కథ పేరు కనువిప్పు. రచించిన వారు ఎన్ ధనలక్ష్మి గారు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? విక్రమ్ తన అమ్మ, భార్య వసుంధర, కొడుకు బంటితో కలిసి జీవిస్తున్నాడు. విక్రమ్ ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. వసుంధరకి తన అత్తంటే అస్సలు పడదు. తన భర్త బిడ్డతో మాత్రమే కలిసి ఉండాలి అనుకుంటూ ఉంటుంది ఎప్పుడు. వాళ్ళ అత్తయ్యను తమ మధ్య అడ్డుగోడగా భావిస్తూ ఉంటుంది. బంటికి వాళ్ళ నానమ్మతో చనువు ఎక్కువ. ప్రతిరోజు స్కూల్లో జరిగే విషయాన్ని నానమ్మతో చెప్తూ ఉంటాడు. వాళ్ళ నానమ్మ చెప్పే చందమామ కథలంటే బంటికి చాలా ఇష్టం. అలా కథలు వింటూ నానమ్మ జోకొడుతూ ఉంటే చక్కగా నిద్రపోయేవాడు. నానమ్మ, నీకు తెలుసా, ఈరోజు మా తెలుగు మేడం ఒక కథ చెప్పారు, నాకు చాలా నచ్చింది. అదేమిటో తెలుసా? ఒకసారి చంద్రుణ్ణి, సూర్యుడిని, గాలిని, పర్వతాన్ని దేవుడు పార్టీకి పిలిచాట. వాళ్ళకిష్టమైన కేక్సు, బిస్కెట్సు అన్నీ ఒక్కొక్కరికి ఒక్కో ప్లేట్లో పెట్టించాట. సూర్యుడు, గాలి, పర్వతం అందరూ వాళ్ళకి పెట్టినవి తినేశారట. కానీ చంద్రుడు మాత్రం సగమే తిన్నట్ట. అది చూసిన దేవుడు చంద్రుడిని అడిగాట, ఎందుకు నువ్వేమీ తినలేదు అని. అందుకు చంద్రుడు, ఇంట్లో మా అమ్మ ఏమీ తినుండదు, అందుకే సగం నేను తిని మిగిలినవి మా అమ్మ కోసం తీసుకొని వెళుతున్నాను అని చెప్పాట. అది విన్న దేవుడు చంద్రుడికి వాళ్ళ అమ్మపై గల ప్రేమను చూసి సంతోషించి, నువ్వెప్పుడూ చల్లగా ఉంటావు, అందరూ నిన్ను తమ మామగా భావిస్తారు అని వరం ఇచ్చాట. తల్లిపై ప్రేమ చూపని సూర్యుణ్ణి ఎప్పుడూ కాలిపోతూ ఉండమని, పర్వతాన్ని కదల్లేక ఒక్కచోటే ఉండమని, గాలిని కుదురుగా ఉండలేక అన్ని చోట్లకి తిరగమని శాపం ఇచ్చారట. మనం ఎప్పుడూ అమ్మని చంద్రుళ్లాగా ప్రేమగా చూసుకోవాలని మా మేడం చెప్పారు. చాలా మంచి కథ కదా నానమ్మ? స్కూల్లో చెప్పిన కథను నానమ్మకు చెప్పాడు బంటి. అవునరా కన్నా, చాలా చక్కటి కథ. అమ్మా నాన్నల్ని మనం ఎప్పుడు కంటికి రెప్పలా చూసుకోవాలి, వారి వల్లే కదా మనమంటూ ఉండేది అంది నానమ్మ.
వసు, గుడ్ న్యూస్, నాకు ప్రమోషన్ వచ్చింది, శాలరీ కూడా డబుల్ అయింది. నేను వచ్చేలోపు రెడీ అయి ఉండండి. మనం బయటకలా సరదాగా వెళ్ళి కాసేపు గడిపి నైట్కి డిన్నర్ చేసొద్దాం. నా సక్సెస్ని సెలబ్రేట్ చేసుకుందాం భార్యతో ఫోన్లో చెప్పాడు విక్రమ్. వావ్, ఎంత మంచి న్యూస్ చెప్పారు విక్రమ్, చాలా చాలా సంతోషంగా ఉంది, కంగ్రాచ్యులేషన్స్ అని ఫోన్ పెట్టేసి తన కొడుకు బంటిని పిలిచింది. నానమ్మతో మాట్లాడుతున్న బంటి ఆ పిలుపుతో బయటకొచ్చాడు. ఏంటమ్మా అని ముద్దుగా అడిగాడు. రే కన్నా, మనం బయటకు వెళుతున్నాం, వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పేసి తను కూడా వెళ్ళింది రెడీ అవ్వడానికి. బంటి నవ్వుతూ వాళ్ళ నానమ్మ దగ్గరకు వచ్చి విషయం చెప్పి రెడీ అవ్వమని చెప్పాడు. బంటి, వసు రెడీ అయ్యి ఎదురు చూస్తున్నారు. విక్రమ్ కూడా త్వరగా ఇంటికి చేరుకొని రెడీ అయ్యి, సారీ ఆలస్యమైంది, ఇంక మనం బయలుదేరదాం అన్నాడు. నాన్న, మనం మాత్రమేనా? అవునరా, ఇంకా ఎవరున్నారు? ఉన్నారు నాన్న, ఒక్క నిమిషం అంటూ లోపలికి వెళ్ళి వాళ్ళ పిలుపు కోసం ఎదురు చూస్తూ రెడీగా ఉన్న నానమ్మను పిలుచుకొని వచ్చాడు బంటి. వసు ఫేస్లో రంగులు మారాయి. వాళ్ళ అత్తయ్యని తీసుకెళ్లడం తనకిష్టం లేదు. అత్తయ్య, బయట వాతావరణం అంత బాగలేదు, మీ ఆరోగ్యానికి ప్రమాదం, మీరు మాతో ఎందుకు అన్నట్టు నేను ఇంట్లో వంట కూడా చేయలేదు. ఒక పని చేయండి, మన వీధి చివర ఉన్న గుడిలో ఈరోజు రామాయణం చెప్తున్నారు. అంతేకాదు, ఈరోజు గుడిలో మన పక్కింటి పంకజంగారు అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా అన్నప్రసాద వితరణ ఉందని చెప్పారు. మీకు వాకింగ్ చేసినట్టు ఉంటుంది, అలాగే రామాయణం విన్నందుకు పుణ్యం కూడా వస్తుంది. అలాగే ఎలాగో ఫుడ్ అక్కడ తింటారు కాబట్టి మీ ఆకలి తీరుతుంది. ఏమంటారు విక్రమ్? అంతేగా అంటూ వంత పాడాడు విక్రమ్. ప్లీజ్ అమ్మా, నేనే చెప్పాను నానమ్మకి రెడీ అవ్వమని, ఇప్పుడు వద్దంటే నానమ్మ బాధపడుతుంది. రే బంటి, పెద్దవాళ్ళు చెప్పేటప్పుడు వినాలి, మధ్యలో మాట్లాడకూడదు, నోరు మూసుకొని మాతోరా వెళదాం అంటూ బలవంతంగా తీసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు సరదాగా గడిపి నైట్ ఎప్పటికో ఇంటికి చేరుకున్నారు. బంటి నవ్వుతూ వాళ్ళ నానమ్మ దగ్గరకు వెళ్ళి వారు బయట ఏం చేశారో ఏం తిన్నారో చెప్పి, నానమ్మ మీరు గుడికి వెళ్ళారు కదా, అక్కడ ఏం తినొచ్చారు అని అడిగాడు. లేదురా కన్నా, నాకు మోకాలు నొప్పులున్నాయి కదా, నేను చిన్నగా నడుచుకొని గుడికి వెళ్ళేలోపు అక్కడ అన్నప్రసాదం అయిపోయింది, ఇంటికొచ్చి బ్రెడ్ ముక్కలుంటే తిన్నాను అని చెప్పారు నానమ్మ. బంటికి బాధగా అనిపించింది. అలాగే బాధపడుతూ హాల్లోకి వచ్చాడు బంటి. అక్కడ తన అమ్మ నాన్న నవ్వుతూ ఏవో మాట్లాడుకుంటూ ఉన్నారు. నేరుగా వారి వద్దకు వెళ్ళి, అమ్మా నేను పెద్దవాడిని అవ్వడానికి ఎంత టైం పడుతుంది అని అడిగాడు.
12 ఏళ్ళు అలా పడతాయి కన్నా. అవును, ఎందుకు అడిగావు? అదేమీ లేదమ్మా, నేను త్వరగా పెద్దవాణ్ణయ్యి మీకోసం ఇల్లు కట్టాలి కదా, అందుకు. చూసారా అండి, మన బంటి మన కోసం ఇల్లు కడతాట, నా బంగారు కొండ అంటూ మొహం అంతా ముద్దులు పెడుతూ, కన్నా ఇంతకీ మాకు ఇల్లు ఎక్కడ కడతావు? అమ్మా, గుడి పక్కన ఇల్లు కడతాను. ఎందుకురా కన్నా గుడి పక్కన ఇల్లు కడతాను అంటున్నావు? ఆశ్చర్యంగా విక్రమ్, వసు ఇద్దరూ అడిగారు. మరేమో, నేను పెద్దయ్యాక మీలాగే నేను నా ఫ్యామిలీతో బయటికి వెళతాను. అప్పుడు మిమ్మల్ని కూడా ఇంట్లోనే వదిలిపెట్టి వెళ్ళిపోతాను. అచ్చం మనం ఎలా అయితే నానమ్మను ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళిపోయామో అలాగా మీరు కూడా ఫుడ్ తినడానికి గుడికి వెళ్ళాలి. ఇల్లు దూరంగా ఉంటే మీరు వెళ్ళేలోపు అక్కడ ఫుడ్ అయిపోతుంది. అదే దగ్గర ఉంటే మీరు ఈజీగా వెళ్ళి తినొచ్చు కదా, అందుకని అన్నాడు. విక్రమ్ వసూలకి ఎవరో చాచి కొట్టినట్టు అనిపించింది. వాళ్ళెంత తప్పు చేశారో అర్థమైంది. ఇప్పుడు వారు వాళ్ళ పెద్దవారి విషయంలో ఏం చేశారో తిరిగి వారు ముసలివారైతే ఎదురయ్యేది ఇదే కదా. వసు, విక్రమ్ కంటనీళ్లు పెట్టుకున్నారు. పరుగున వెళ్ళి పెద్దావిడ్ని కాళ్ళు పట్టుకొని క్షమించమని అడిగారు. అయ్యో, క్షమాపణలెందుకు, మీరు నా పిల్లలరా, మీరేం చేసినా కడుపును దాచుకుంటాను. వసు పరుగున వెళ్ళి తన అత్తయ్య కోసం ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చింది. విక్రమ్ ప్రేమగా తన అమ్మకి తినిపించాడు. నేను కూడా పెడతాను అత్తయ్య అంటూ వసు కూడా తినిపించింది. నానమ్మకి నేను కూడా తినిపిస్తాను అంటూ బంటి కూడా చేరాడు. తమకి జ్ఞానోదయం చేసిన బంటిని వసు, విక్రమ్ ఇద్దరూ కలిసి ముద్దు పెట్టుకున్నారు. ఈ సంఘటన తర్వాత వసుంధర విక్రమ్లో ఎంతో మార్పు వచ్చింది. అప్పటి నుంచి వారెప్పుడు బయటకు వెళ్ళినా అందరూ కలిసే వెళతారు. ఇదండి ఈరోజు కథ. ఈ చిన్ని కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.